గతంలో మీ నాన్నగారు కూడా ఈ మధ్య మాకు నేషనల్ సెమినార్కి రావడం జరిగింది. వారు వారి యొక్క అనుభవాల్ని ఒక ఇండస్ట్రియలిస్ట్ అంటే ప్రభు గారంటే almost thirty forty years back ఒక చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ స్టార్ట్ చేసి మరి ఈరోజు సుమారు ఒక మూడు వందల యాభై కోట్ల టర్నోవర్ స్థాయికి అనేక గ్రూప్ ఆఫ్ కంపెనీస్గా డెవలప్ అయిన వ్యక్తి. లైవ్ ఎగ్జాంపుల్గా ఆ రోజు మేమందరం కూడా వారి నుంచి కొన్ని విషయాలు వారు షేర్ చేయడం జరిగింది. ధన్యవాదాలు. మరి వారి బాటలోనే మీరు కూడా డెవలప్ అవుతారు, దాన్ని ఇంకా వృద్ధి చేస్తారని అనుకుంటున్నాము. గతంలో కూడా మీ ఫ్యాక్టరీకి మా వాళ్ళు ఇంటర్న్షిప్ నిమిత్తం అయితే ఫీల్డ్ విజిట్ నిమిత్తం రావడం జరిగిందండి. మరి ఏదైనా ఇది ఉంటే కనుక ఒక ఎంఓయు కూడా మనం college తరఫున మీతో తీసుకుంటామండి. ఏదైనా అవసరం ఉంటే మీ మా యొక్క ఇంటర్న్షిప్ విషయం కానీ అవసరం ఉంటే కనుక మా పిల్లలు స్టూడెంట్స్ ఒక టూ మంత్స్ ఫోర్ మంత్స్ అట్లా ట్రైనింగ్ ఉంటుంది ఇంటర్న్షిప్. దానికి మీకు కూడా అవకాశం మీకు కూడా అవసరం ఉంటుంది కాబట్టి మా పిల్లలకి అటువంటి ఇది చేయమని చెప్పేసి నేను చెప్తున్నాను. అంతేకాకుండా వారు చారిటీ విషయంలో కూడా మరి చాలా అంటే చాలా ఉదాత్తమైన భావం ఉన్నవాళ్ళు. ఈరోజు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో సుమారు పది నుంచి పన్నెండు కోట్లు విలువ చేసే ఒక బ్లాక్ని వాళ్ళు తులసి గ్రూప్ కంపెనీస్ నుంచి వాళ్ళు కట్టబోతున్నారు. మరి ఇది చిన్న విషయమే కాదండి, ఎందుకంటే అంత పెద్ద అమౌంట్ ఇవ్వడం అనేది చిన్న విషయమే కాదు. అయినా కూడా మనం అది చెప్పుకుంటే ఒక సిఎస్ఆర్ కాన్సెప్ట్ ఏదో టూ పర్సెంట్ కానీ అంతకు మించి వారు ఈ యొక్క దాతృత్వాన్ని ప్రదర్శించారు. మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.